మీరు అన్నట్టు నందమూరి తారక రామారావు గారు ఏ స్ఫూర్తితో ఆయన పేద ప్రజలకి మనం సేవ చేయాలి అనే ఆ భావనతో ఆయన ఎట్లా రాజకీయ రంగంలో ఆయన వచ్చారో, అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ స్ఫూర్తితోనే ఆయన ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండాలని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన స్థాపించారు. ఒట్టి తుఫాన్లు అప్పుడే కాదు, కోవిడ్ అప్పుడు కానీ ఎప్పుడు ఏది అవసరమో ఆ అవసరం పట్టి మా ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది ఆ సేవా కార్యక్రమంలో. ప్రజలకి ఏది అవసరమో అది వెనక చూడకుండా మేము ముందుకెళ్తున్నాం. డబ్బు ఎట్లా వస్తుందని కూడా ఆలోచించట్లేదు. మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉంటే అట్లాంటి దాతలు కూడా ముందుకొచ్చి నమ్మి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు.
మేడం, నేను లక్ష్మీ V6 నుంచి. అయితే బేసికల్లీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన చూసినా, మొన్న విజయవాడలో చూసినా, ఎక్కడైనా కానీ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ అనేవి చాలా ఇష్యూ అవుతుంది. సో మ్యూజికల్ నైట్కి కంపల్సరీ లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సో సెక్యూరిటీ పరంగా ఏపీలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
మీరు అన్నట్టు కొన్ని ఘటనలు జరిగినాయి. అది మా మనసులో పెట్టుకుని నిన్న మా సిఇఓ గారు కుమార్ గారు ఆయన ఆ స్టేడియం అనేది విజిట్ చేశారు. ఆయన పోలీస్ రంగాన్ని అందరితో మాట్లాడి we will surely take good measures, ఏం అవ్వకుండా ప్రతి ఒక్కరూ షో ఎంజాయ్ చేసి సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనే బాధ్యత మా ట్రస్ట్ అనేది తీసుకుంటుంది. తప్పకుండా we will do our best regarding the safety of everyone అండి. తప్పకుండా.
అయితే Thaman గారిని పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది హై లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ షోకి చంద్రబాబు గారిని, నాయుడు గారిని కావచ్చు, pawan kalyan గారిని కానీ పిలిచే అవకాశం ఉందని?
తప్పకుండా అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఆయన రావటం ఒప్పుకున్నారు. అట్లానే pawan kalyan గారిని కూడా తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మోర్ దెన్ that మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారిని తప్పకుండా ముందల ఆయన వాళ్ళందరినీ బుక్ my షోలో టికెట్ కానీ లేదా
ఆ వారికి
we're going to have tables which will cost quite a bit. వాళ్ళ టేబుల్స్ కూడా కొనుక్కుని వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయమని ఆ షోని తప్పకుండా వాళ్ళని అడుగుతామండి.
thank you, thank you madam. Good evening అండి.
నమస్తే అమ్మ.
Good evening madam, నేను రాధా అండి, అధాన్ మీడియా నుంచి.
Good evening అండి.
మేడం, గత ప్రభుత్వాలు ఏ కార్యక్రమం చేసినా పార్టీ వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ ప్రోగ్రామ్కి తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు వస్తున్నారా, రావట్లేదా?
తప్పకుండా అండి, మేము ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు రాజకీయాలుగా తరఫు నుంచి. But of course everyone are welcome. అందరూ నేను ఇప్పుడే అన్నట్టు వాళ్ళు డొనేట్ చేసి, అది ప్రజలే కానీ బాలకృష్ణ గారు కానీ ప్రతి ఒక్కరూ they have to donate, buy the ticket, and వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమానికి వాళ్ళు వస్తారని నేను భావిస్తున్నాను.
మ్యామ్, నా పేరు హేమమాలిని. అయితే ఈ మీరు ఏదైతే కాజ్ చేస్తున్నారో మ్యామ్, దీనికి హాస్పిటల్ ఎన్జిఓస్ కానీ లేదంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏమైనా కొలాబరేషన్స్ అవుతున్నాయా ఈ కాజ్లో?
ప్రస్తుతం we didn't take it forward అమ్మ. After we establish the centers తప్పకుండా ఆలోచన అనేది వస్తాయి. తప్పకుండా we will take it forward to do best, especially for the children. So తప్పకుండా we will collaborate with anyone who's already doing research into this thalassemia అమ్మ.
ఓకే, Thaman గారు, సో యాక్చువల్లీ కాన్సర్ట్ మీది అనగానే we will చాలా ఎక్కువగా ఇమాజిన్ చేసుకుంటాం. సో ఎలాంటి పర్ఫార్మెన్సెస్ అండ్ ఎంతమంది పర్ఫామ్ చేస్తున్నారు, ఎనీ ఐడియాలా?
Yeah, it's more than 50 member team అండి. So it will be a very very big show. అంటే I think one of the my biggest ever concerts it will be అండి.
నమస్తే అమ్మా.
Hello ma'am.
మేము ఒకటండి, మేము Thaman గారిని ఏం అడగలేదు. ఇప్పుడే తెలుస్తుంది how many people are accompanying with him. ఆ ట్రస్ట్, మా ట్రస్ట్ నుంచి ఆయన మీద ఆ ట్రస్ట్ ఉంది కనుక we just taking it forward. We didn't question him on anything. We believe him and we're taking it forward.
Thank you ma'am, thank you so much.
Hello ma'am. Hello ma'am.
నమస్తే అమ్మా. This is Rani from Telugu 70 ma'am. Here. So first of all, yeah,
The lights are so strong, no చూడలేకపోతున్నాను, sorry.
yeah. First of all, a great honour to interact with you అండి, because you are very much inspiration to lots of people, so especially women. And thalassemia అనేది చాలామందికి తెలియదు, అసలు ఎలా వస్తుంది, వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని. ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో వాళ్ళకి అసలు ఎటువంటి అవగాహన ఉండదు. వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ ఏమైనా అవగాహన కల్పించాలి అంటే మీరు ఏమైనా ప్లాన్స్ చేస్తున్నారా, ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ?
ఆల్రెడీ ఈ థాలసీమియా అనేది it's a genetical blood disorder. So చాలామంది ఆ వ్యాధితో పుడతారు. అది it's not curable, but only to take it way forward వాళ్ళు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరుగుతుంది. అట్లానే మేము సంజీవిని క్లినిక్స్ అనేది మేము ఓపెన్ చేశాము. వాటితో పాటు సంజీవిని ఆరోగ్య రథం అనేది కూడా ఉంది. ఆ ఆరోగ్య రథంలో అన్నీ టెస్ట్ చేయగలే ఎక్విప్మెంట్ ఉంది. దాంట్లో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ all of them go to the interiors. లోపలికి ఎక్కడ వైద్య సదుపాయాలు దొరకదో అక్కడికి ఈ ఆరోగ్య రథం అనేది వెళ్ళి అక్కడ ఉండే రూరల్ ఏరియాలో ఉండే వ్యక్తులకి ప్రతి ఒక్కటి గురించి మేము చెప్తూ ఉంటాం. అది థాలసీమియా అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, ఎనీథింగ్. మాకు డౌట్ ఉన్నప్పుడు ఎమ్మటే వాళ్ళని we recommend them to the bigger hospitals.
Thaman గారు.
Hello.
Hi అండి. జనరల్గా మ్యూజిక్ అంటే ఏదైనా మనం లోగా ఉన్నప్పుడు కూడా మనకు అదొక ఎనర్జీ లాగా ఉంటుంది. సో మీరు ఇప్పుడు ఈ కాన్సర్ట్ ద్వారా సో చాలా మంచి కాజ్కి మీరు పర్ఫామ్ చేయబోతున్నారు. సో ఇలాంటప్పుడు రెగ్యులర్ కాన్సర్ట్లా ఉంటుందా, లేదంటే any special performances?
Yeah, it will be my, అంటే రెగ్యులర్ కాన్సర్ట్ అంటే ఒక కాన్సర్ట్ మించి ఇంకో కాన్సర్ట్ ఉండని చేస్తాం. But so far my releases all this ఈ జనవరి కానీ whatever films released, it will be my most updated show so far and it will be very very big అండి.
Hi madam.
Hello ma'am. Hello ma'am. Hi ma'am. Here, ma'am. Hi ma'am, this is Prakhyath from Gulte.com. Hi. Hi. First of all, very proud to interact with you. I've been a donor to NTR Trust during COVID time. And I love the way you guys organize. You have people interacting with me even post-donation, and very lovely organizing. And again, coming to, on a lighter note, musical night kada. So meeku favorite type of music edi? What are your favorite songs? Thaman ga songs in.
Yeah, నాకు మ్యూజిక్ అంటే ఇష్టం. It's not like I follow anyone as such, but as such you are asking the wrong person.
Okay.
<laughs> I'm not much into movies or music or all that. I don't know. I don't give my preference doesn't, నాకు ఆ థాట్ రాదు, ఆలోచన రాదు ఎక్కువగా. I have to relax or enjoy music or something. అదే మళ్ళీ చెప్తున్నాను, నా చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు. And that to a workaholic. ఆ వర్క్ హాలిక్తో నా జీవితం గడిపి నేను కూడా ఒక వర్క్ హాలిక్గా తయారయ్యాను. So yeah,
How is Chandrababu Naidu sir's interest towards music? అంటే ఈజీ జనరల్గా అడుగుతా
బ్రో ఏం కావాలి బ్రో మీకు?
ఆయనకి ఏం ఉండదు, ఆయనకి వర్క్ ఉంటే.
మీరు ఆవిడని ఎంత కష్టపెడుతున్నారు తెలుసా? ఆవిడ నన్ను పక్కన పెట్టుకుని నేను మ్యూజిక్ వింటానా లేదా, ఆవిడ ఎంత కష్టపడిపోతుంది అంటే.
కాదు సార్, అన్ని సీరియస్ క్వశ్చన్స్ అందరూ అడుగుతారు. ఇలాంటి ఇంటరాక్షన్ వెరీ రేర్గా జరుగుతుంది.
మీరు ఈ ట్రస్ట్కి మీరు డొనేట్ వేరే చేశారని చెప్పారు కదా, ఇలాంటి క్వశ్చన్లు అడగచ్చా?
Yes. Again,
No, maybe on the lighter note to make everyone smile and laugh.
yeah.
అంటారు laughing is a stress Block, I mean stress buster. So he's making all of us laugh and with a good question and a good answer.
Yeah.
Madam, good evening madam.
And again, Thaman.
Actually మీకు Thaman గారి ఆల్బమ్స్లో బాగా నచ్చిన ఆల్బమ్ ఏంటి?
బ్రో, ఇప్పుడే ఆవిడ ఇప్పుడే ఆయన ఆన్సర్ ఇచ్చారు ఆవిడ.
I'm sorry అండి, don't embarrass me please.
And one
అదే Please.
more question, ఈవెంట్కి చంద్రబాబు నాయుడు గారు అటెండ్ అవుతారా?
తప్పకుండా ఆయన అటెండ్ అవుతారండి, తప్పకుండా he'll attend.
Okay.
Hello ma'am, hello ma'am, ma'am నమస్తే ma'am. This is Chandu, anchor from Filmy Looks. So first of all అంటే గవర్న.